హాయ్ అండి, ఈరోజు ఆలూ ఫ్రై చేసుకున్నామండి. ఇది పప్పు కూర రసమన్నంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. దీంతో పాటు ఒక చిన్న స్టోరీ కూడా చెప్పుకుందామండి మధ్య మధ్యలో. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకునేసి కుక్కర్ పెట్టుకోవాలండి. ఒక్క విజిల్ వస్తే చాలండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అది విజిల్ వచ్చే లోపల స్టోరీ అన్నాం కదా, అది చెప్పుకున్నామండి. ఒక ఇంటర్వ్యూలో చిరంజీవి గారిని ఇలా అడిగారండి, మీలాగా పైకొచ్చే వాళ్ళకు మీరు ఏం చెప్తారు అంటే, ఒక నున్నటి ధ్వజస్తంభం ఉంది, ఆ ధ్వజస్తంభం మీద చాలా కప్పలు ఎక్కడానికి ట్రై చేస్తూ ఉన్నాయి. కానీ అది చూసిన ఒక వ్యక్తి అక్కడ ఏం జరుగుతుంది అని అడిగారు. కప్పలన్నీ ధ్వజస్తంభం ఎక్కడానికి ట్రై చేస్తున్నది, అది నున్నగా ఉంది, వేరే ఆయిల్ రాసున్నారు అని చెప్పాడంటండి. అది విన్న కొన్ని కప్పలు దబదబా కింద పడిపోయాయంట. ఒక్క కప్ప మాత్రం ధ్వజస్తంభం మీదకి ఎక్కి బెకబెకా కూసిందంట, బెకబెకా కూసిందంట. తర్వాత అది ఎలా ఎక్కింది అని చూస్తే ఆ కప్పకి చెవుడంట. ఇలా చెవిటి కప్పలాగా మన యాంబిషన్ ముందు, మన ఎయిమ్ ముందు పెట్టుకునేసి మనం ఆ చెవిటి కప్పలాగా ముందుకు వెళ్తే మన సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది అనేది మోరల్ స్టోరీ అండి. నెక్స్ట్ అది ఫ్రై అది బాయిల్ విజిల్ వచ్చేసింది కదా, దాన్ని పక్కన తీసి పెట్టుకునేసి పోపు వేసుకునేసామండి. పోపులో మనం ఆనియన్స్, ఉద్దిపప్పు, ఆవాలు, ఆనియన్స్, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ నేను ఆలు బాయిల్ అయ్యేటప్పుడు కూడా వేసానండి, చూసుకొని వేసుకోండి. తర్వాత పసుపు వేసాను. తర్వాత వేసి మనం కొంచెం చిల్లీ పౌడర్ వేసాను. ఇలా ఆనియన్స్లోనే చిల్లీ పౌడరు వేయడం వల్ల ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి దానికి మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఆ తర్వాత ఆలూని మనం స్మాష్ చేసి బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలూని వేసి మిక్స్ పోపులో వేసి మిక్స్ చేయాలండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ moral story and aloo fry మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి, వెరీ టెంప్టింగ్, చూడంగానే వెరీ టెంప్టింగ్గా ఉందండి, చాలా బాగుంది. Like, share, subscribe. Thank you for watching.